అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భర్త మరణించినటువంటి స్త్రీలు అంటే పూర్వ సుహాసీనులు ఏ ఏ పూజలు చేయవచ్చు, ఏ ఏ రకాలు చేయవచ్చు, వాళ్ళు ఎటువంటి నియమనిష్టలు పాటించాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ముఖ్యంగా పూర్వ సుహాసీనులు అనే పదానికి కూడా చాలామందికి అర్థం తెలియదండి. పూర్వము అంటే వెనుక, సుహాసిని అంటే ముత్తైదువా అని, అంటే వెనక ముత్తైదువుగా ఉండేవాళ్లు ఇప్పుడు ముత్తైదువులు కారు అని దానికి అర్థం అన్నమాట. ముఖ్యంగా భర్త మరణించినటువంటి స్త్రీలను వితంతువులు అని కొంతమంది పిలుస్తూ ఉంటారు. కొంతమంది ఇంకా కొంతమంది అయితే మరిఘోరం విధువా అని, మరి కొంతమంది నోరు తిరగక వెదవ అని కొంతమంది ఇంకా పల్లెటూరు భాషలో ఇంకా అసభ్యంగా మాట్లాడుతూ ఉంటారండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనము ఎదుటి వ్యక్తి మనసు గాయపరిచే విధంగా మాట్లాడకూడదు. భర్త మరణించినటువంటి స్త్రీలలో కూడా మనము అమ్మవారి స్వరూపాన్ని చూడాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ముత్తైదువ అంటే ఐదు వస్తువులు ఉండాలంటే వాళ్ల దగ్గర ఏ ఏ వస్తువులు? ఒకటవ పసుపు కుంకుమ, రెండవ వస్తువు పువ్వులు, మూడవ వస్తువు గాజులు, నాలుగవ వస్తువు కాలిమెట్టెలు, ఐదవ వస్తువు మాంగల్యము. ఈ ఐదు ముత్యాలు ఉంటే వాళ్లను ముత్తైదువ అని పిలుస్తారు. కాబట్టి సుహాసినుల యొక్క శరీరంపైన ఎప్పుడు కూడా ఈ ఐదు వస్తువులు ఉండాలి అని మనం పెద్దలు మన పురాణాల్లో మన సనాతన ధర్మంలో చెబుతూ ఉంటారు. బాధ ఉన్నటువంటి వాళ్లు ఈ వస్తువులు ప్రతినిత్యము పూజలోగాని వ్రతలోగాని ధరించాలి. ఒకవేళ విధివశాత్తు భర్త మరణిస్తే ఏ ఏ వస్తువులు తీసేయాలి? భర్త మరణించినప్పుడు తెసేయాల్సినటువంటి వస్తువులు రెండే రెండు వస్తువుల, ఒకటి కాలి మెట్టెలు, రెండు మాంగల్యము. పసుపు కుంకుమ పూలు అనేవి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరు ఏమన్నా తీయకూడదు. ఇది కఠోర నియమం. చాలామందికి తెలియకుండా ఇప్పుడు పల్లెటూరులలో అదేవిధంగా టౌన్లో కూడా ఇలాగే చేస్తూ ఉన్నారండి. భర్త మరణించి ఆమె చాలా బాధపడుతూ ఉంటే ఆవిడను తీసుకువెళ్లి ఆమెను మరి దారుణంగా బొట్టుని బలవంతంగా చెరిపేస్తూ, గాజులు బలవంతంగా రక్తం వచ్చేలాగా పగలగొట్టి, తలలో ఉన్న పువ్వుల్ని గట్టిగా లాగేసి రక్షస్తవంగా ప్రవర్తిస్తున్నారు. ఇది ఏ పురాణాల్లో చెప్పలేదు, ఏ ధర్మశాస్త్రంలో ఇలా చెప్పలేదు. కాని కొంతమంది అజ్ఞానంతో చేస్తున్నటువంటి పనులు ఇవన్నీ కూడా. ఎప్పుడో కూడా భర్త మరణించినప్పుడు తీయవలసినటువంటి వస్తువులు మెట్టలు, మాంగళ్యం, పసుపు కుంకుమ పూలు అనేవి భర్త వల్ల రాలేదు. అవి పుట్టింటివాలు ఇచ్చినవి, తల్లి తండ్రి ఇచ్చినటువంటి సౌభాగ్యం. పెళ్లికాకముందు నుండి ఆడవాళ్లు బొట్టు పెట్టుకుంటున్నారు కదా, పసుపు ముఖానికి కాలికి రాసుకుంటున్నారు కదా, తలలో పూలు పెట్టుకుంటున్నారు కదా. ఇవి భర్త ఇచ్చినటువంటి వస్తువుల ఏ పురాణాల్లో చూపించమనండి. ఎప్పుడు కూడా పుట్టినింటివాళ్లు ఇచ్చినటువంటి సౌభాగ్యాన్ని మనము తీసేయకూడదు. అలా తీస్తే పుట్టింటి వాళ్లకి అరిష్టం. ఎవరు మనల్ని హేళన చేసిన పసుపు కుంకుమ పూలు గాజులు అనేవి ఎటువంటి పరిస్థితులో తీయకూడదు. పసుపు యాంటీబయోటిక్ అని మనమే చెప్తాం. పురాణాలు సైన్సు ఒకటే చెబుతుంది, పసుపు అనేది యాంటీబయోటిక్. పసుపు పూసుకుంటే చర్మవ్యాధులు రావు, మొటిమలు రావు అని మనమే చెప్తాము. కాని భర్త చనిపోయినటువంటి స్త్రీని మాత్రం పసుపు ధరించవద్దు అని అంటాము. ఇది ఎక్కడ ఏ పురాణాల్లో చెప్పారు అంటే వాళ్లకి రావా చర్మరోగాలు కాబట్టి పసుపు పూర్వ సుహాసినిలు కూడా నిరభ్యంతరంగా ధరించవచ్చు. మరి కుంకుమ ధరించవచ్చా అంటే కుంకుమ ఎందుకు పెట్టుకుంటాము? ఆగ్నేయ చక్రానికి ప్రతీకగా పెట్టుకుంటాము. భర్త ఉన్న వాళ్లకే ఆగ్నేయ చక్రముంటుందా? భర్త లేనటువంటి వాళ్లకి ఆగ్నేయ చక్రముండదా? ఎంత అజ్ఞానంలో మునిగిపోయమో మీరే ఆలోచించండి. ఒకసారి ఇటువంటి దౌర్భాగ్యపు పనుల్ని, ఆచారాన్ని ప్రోత్సాహం చేయకూడదు. మరి పూలు అంటే పూలు కొన్ని రకాల పూలు మాత్రం పెట్టుకోకూడదు, అవి మల్లెపూలను ధరించకూడదు అని మన పేదలు చెప్పి ఉన్నారు. ఎందుకు మల్లెపూలను ధరించకూడదు, అవి పూలే కదా అంటే కొన్ని కోరికలు మనలో కలుగుతాయి. అటువంటి కోరికలు భర్త లేనటువంటి స్త్రీలకు కలగకూడదు కాబట్టి పూర్వ సుహాసనలకు మల్లెపూలు మాత్రం నిషిద్ధము అని చెప్పారు. కాని దేవుడికి పూజించే అటువంటి పూలు మందారం కాని, గులాబీ కాని, తులసి కాని, బిల్వదళం కాని భర్త లేనటువంటి స్త్రీలు శిరోధార్యమంటే తలలో చక్కగా పెట్టుకోవచ్చును, తలలో ధరించవచ్చును. మల్లెపూలు మాత్రం నిషిద్ధము చేశారు మన పెద్దలు. అవి ధరించడం వాళ్ల కొన్ని కోరికలు కలుగుతాయి, అవి మంచిది కాదమ్మా అని చెప్పడానికే మన పెద్దలు చెప్పారు. దాని పట్టుకుని అసలు ఏ పూలు పెట్టుకోవద్దు అని పుకార్లు పుట్టించేస్తున్నారు. ఇక కాళ్ల మెట్టెలు కూడా ఎందుకు తీసేయాలి? భర్త మరణిస్తే కాళ్ల మెట్టెలు తెసేయాలా? అవి పెట్టుకోవచ్చు కదా, ఎందుకు తీసేయాలి అంటే పూర్వము మగవాళ్లు కూడా కాలికి మెట్టెలు పెట్టుకునేవాళ్లు చాలామందికి ఈ విషయం తెలియదు. కాళ్ల మెట్టెలు అనేవి పెళ్లిలో మగవాళ్లకి కూడా పెడతారు, కాని కొంతకాలానికి మగవాళ్లు తీసేస్తారు, ఆడవాళ్లు మాత్రం ఉంచుకుంటారు. కామనాడులు అనేవి ఉంటాయి. ఆ మెట్టెలు పెట్టడం వల్ల ఆ కామ కోరికలు అనేవి విజృంభిస్తాయి. కాబట్టి భర్త ఉన్నటువంటి వాళ్లకి ఉండొచ్చు, భర్త లేనటువంటి వాళ్లకి కామ కోరికలు కలగకుండా ఉండడానికి కొంతమంది మెట్టెలు తీసేయండి అని చెప్తారు, మరికొందరు వాళ్ల అభిప్రాయం కాబట్టి తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఇక మాంగల్యము భర్త కట్టాడు కాబట్టి, భర్త లేడు కాబట్టి భర్తతో పాటే మాంగల్యాన్ని తీసేయాలి అని కొంతమంది చెప్తూ ఉంటారు. మాంగల్యం తీసేసి వేరే ఏదైనా మామూలు గొలుసు లాంటిది వేసుకోవచ్చు, తప్పులేదు. కాబట్టి భర్త లేనటువంటి మహిళలకు ఈ మూడు వస్తువులు నిషిద్ధం. మాంగల్యం, కాలిమెట్టెలు, మల్లెపూలు నిషిద్ధము. పసుపు, కుంకుమ, ఇతర పుష్పాలు ధరించవచ్చు. భర్త లేనటువంటి స్త్రీలు లలిత సహస్రనామాలు చదువుకోవచ్చా? తప్పకుండా చదవచ్చు. అమ్మవారికి ఒక పేరు ఉంది, సుహాస్యర్చితాప్రియాయి నమః అని ఒక నామము ఉంది. సుహాసినాల చేత పూజించబడి ప్రీతి చెందుతుంది అని ఆ నామానికి అర్థం. అంతేకాని పూర్వ సుహాసినిలు అమ్మవారిని పూజించకూడదు అని ఎక్కడా ఎవరు చెప్పలేదు. లలిత సహస్రనామాలో మీరు చూసినట్లు అయితే వైధవ్యం కలిగినటువంటి స్త్రీలు ఉత్తర పీఠికలో మీరు చూసినట్లయితే లలితా సహస్రనామాన్ని చదివితే రాబోయేటువంటి జన్మలో నిండు నూరేళ్లు ముత్తయ్యగా ఉంటుందని, నిండు నూరేళ్లు సౌభాగ్యంతో వర్ధిల్లుతారు అని ఉత్తర పెట్టిలోనే ఉంటుంది. కావాలంటే ఒకసారి చదువుకొని చూడండి.
అంతేకాదు గౌరీ పూజ చేసుకోవచ్చా? తప్పకుండా పూర్వ సుహాసినిలు గౌరీ పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ పూజ, సంకటహర పూజ, సప్త శనివారాలు పూజ, నరసింహస్వామి పూజ, అన్ని రకాలు పూజలు చేసుకోవచ్చు. ముఖ్యంగా గణపతి పూజలో గాని ఈ సత్యనారాయణ వ్రతంలో గాని మీరు కథలో బాగా చదివినట్లయితే భర్త లేనటువంటి స్త్రీలు ఈ వ్రతాలు పూజలు చేసినట్లయితే వాళ్లు రాబోయే జన్మలో నిండు నూరేళ్లు సౌభాగ్యంతో వర్ధిల్లుతారు అని ఆ కథలోనే ఉంటుంది. ఆ కథను మనం బాగా వింటే తెలుస్తుంది. పాండవులు తల్లి అయినటువంటి కుంతి దేవి పాండురాజు మరణించిన తర్వాత ఎనో పూజలు, ఎనో వ్రతాలు, ఎనో నోములు నోచింది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆవిడ భర్త మరణించాక ఆవిడ గజగౌరి వ్రతం కూడా చేసింది కుంతిదేవి అని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. అది మహాభారతంలో మనకి పెద్దగా కనిపించకపోయిన మనకి ప్రాచీన గ్రంథాల్లో ఈ కథ కూడా కనిపిస్తూ ఉంటుంది. పాండవులు ఏ పని చేసిన ముందు వాళ్ల తల్లి ఆశీర్వాదం తీసుకునే చేసేవాళ్లు. అది మనకి మహాభారతంలో ఉంటుంది. దశరథ మహారాజు మరణించిన తర్వాత ఈ కౌసల్యాదేవి, సుమిత్ర, కైక వీళ్లందరూ కూడా సీతారాములని ఆశీర్వదించారు. శ్రీరాముని పట్టాభిషేకంలో కూడా సుమిత్ర, కౌసల్య, కైకేయి వీలు అంతకూడా సీతారాములని అక్షింతలు తీసుకొని ఆశీర్వదించారు. సీతదేవి రాముడు కూడా వీళ్ల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. రాముడు అశ్వమేధయాగం చేసినప్పుడు కూడా వాళ్లు అక్కడే ఉన్నారు. వాళ్లను భర్త లేనటువంటి పూర్వ సుహాసినీలు అని గదిలో పెట్టేయలేదు. పాండవులు కూడా రాజసు యాగం చేసినప్పుడు పాండవులు తల్లిని పక్కనే పెట్టుకునే పూజించారు కాని వాళ్లు ఎక్కడో పెట్టలేదు. కాని మన సమాజంలోనే ఇలాంటి దౌర్భాగ్యపు పనులని చేస్తుంటారు. ఇంట్లో ఏదైనా వరలక్ష్మి పూజో వారాహి వ్రతం చేస్తుంటే భర్త మరణించిన వాళ్లని మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, పూర్వ సుహాసినిలు ఇక్కడ ఉండకూడదు అని పంపించేస్తూ ఉంటారు. దౌర్భాగ్యపు పనులని చేసే అటువంటి వాళ్లు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది పొందలేరు. ఇది సత్యం, సత్యం, పరమసత్యం. కాబట్టి ఎప్పుడు కూడా పూర్వ సుహాసిని అంటే భర్త లేనటువంటి వాళ్లను గంగాదేవి స్వరూపంగా గౌరవించాలి. గంగాదేవి ఎంత పవిత్రమైనదో పూర్వ సుహాసిని కూడా అంతే పవిత్రమైనటువంటి వాళ్లు. పూర్వము మనకు ఈ వాట్సాప్లో ఫోన్లు లేకముందు ఈ లెటర్స్ రాసేవాళ్లు ఏమని రాసేవాళ్లు అంటే గంగభవాని దేవి సమానురాలైన అత్తగారికి నమస్కారము అని రాసేవారు. అంటే గంగాదేవి ఎంత పవిత్రమైనదో పూర్వ సుహాసిని కూడా అంతే పవిత్రంగా ఉంటుంది అని మన పెద్దలు చెప్తారు. గంగాదేవిని మనం పూజించడం లేదా ఆరాధించడం లేదా గంగలో స్నానం చేసినట్లయితే మన అన్ని పాపాలు పోతాయి అని పెద్దలు చెబుతూ ఉంటారు. పూర్వ సుహాసినులు కూడా గంగాదేవి ఎంత పవిత్రురాలు అంతే పవిత్రవంతులు వాళ్లు కూడా. కాబట్టి వాళ్లు కూడా మనం గౌరవించాలి, పూజించాలి అని పెద్దలు మనకు ఏనాడో చెప్పి ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా పూర్వ సుహాసిని అంటే భర్త లేనటువంటి వాళ్లను మనం గంగాదేవి స్వరూపంగా గౌరవించాలి. కొంతమంది మిడిమిడి జ్ఞానాలతో పుస్తకాలు చదవకుండా పురాణాలు చదవకుండా ఎదుటివారిని మనసు నొప్పించేటువంటి పనులే ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. అది మహా అపరాధము. కాబట్టి మీరు నిరభ్యతరాముగా పూర్వ సుహాసిని కూడా పిలిచి వాళ్లకు పసుపు కుంకుమ ఇవ్వండి, పువ్వులు ఇవ్వండి, తాంబూలం ఇవ్వండి, చక్కగా వాళ్ల పాదాలకి నమస్కారం చేయండి. తప్పకుండా లలితా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మీ సరస్వతి సకల దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఇదే సత్యం. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏ వ్రతం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్న ముందుగా పూర్వసుహాసిని స్త్రీలని మొట్టమొదటగా పిలవండి. తాంబూలం ముందుగా వాళ్లకి ఇవ్వండి. వాళ్లకి తాంబూలం ఇచ్చాకే మిగిలినటువంటి వాళ్లకి ఇవ్వండి. మీకు చాలా శుభం జరుగుతుంది. పూర్వ సుహాసినీలు కళ్యాణానికి వెళ్లవచ్చును, వధువరులని ఆశీర్వదించవచ్చును, దేవుడి కళ్యాణంకి వెళ్లి చూడవచ్చును, దేవుడి పాదాల దగ్గర తలంబ్రాలు వేసి నమస్కారం చేసుకోవచ్చును. అదేవిధంగా అని వ్రతాలు నోములు చేసుకోవచ్చును. అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవచ్చును. ఎటువంటి అభ్యంతరము కూడా లేదు. ఇది పరమ సత్యము. కాబట్టి భర్త లేనటువంటి వాళ్లని అవమానించినట్లయితే మనము జీవితంలో ఎన్నో కష్టాలు పడవలసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్లు ఆడవాళ్లకే శత్రువులు, వాళ్లే అలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. రేపు అదే పరిస్థితి ఇలా మాట్లాడినటువంటి వాళ్లకు వస్తుందేమో, ఏమైనా గ్యారెంటీ ఉందా? రేపు మనమంతా మరణించవచ్చు. ఇది మనము జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా పూర్వ సుహాసినిలో మనసుల్లో నొప్పించకూడదు. వాళ్లను అమ్మవారి స్వరూపంగా మనము గౌరవించి పూజించాలని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ విషయం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని, మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.